Welcome to Kommasani presents. ఈరోజు ఒక మంచి నిల్వ పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. ఉసిరికాయ నిల్వ పచ్చడి. సీజన్ కానీ సీజన్లో ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? పొలంలో చెట్టుకి ఉసిరికాయలు అనేవి బాగా వచ్చేసినాయి. యాక్చువల్గా సీజన్లో ఉసిరికాయలు లేవు, బట్ ఈ జూన్ మంత్లో ఉసిరికాయలు ఉన్నాయి. ఏంటా తెలియలేదు, బట్ మనకు అంత ఫ్రెష్గా దొరుకుతున్నప్పుడు మనం యూస్ చేసుకోవాలి కాబట్టి పచ్చడి పెట్టుకుందాము అనిపించింది. యాక్చువల్గా సీజన్లో పెట్టుకున్న పచ్చడి కూడా అయిపోయింది. ఇంత ఫ్రెష్గా దొరుకుతున్నప్పుడు మనం పచ్చడి పెట్టుకోవాలి కదా, అందుకే మీకు కూడా చూపించి తయారీ విధానాన్ని కూడా చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. కాయలు మాత్రం చాలా చాలా బాగున్నాయి, చూస్తేనే చాలా జ్యూసీగా అనిపించాయి. ఇవి హైబ్రిడ్ కాయలు కావు, నాటుకాయలు. నాటుకాయలతో అప్పటికప్పుడు కోసినటువంటి కాయలతో పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయలనే కాదు, ఏ కాయలైనా మనం ఫ్రెష్గా కోసి చేసుకుంటే దాని యొక్క రుచి అనేది అది చాలా చాలా బాగుంటుంది. మరి ఈరోజు ఉసిరికాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఈ కోసుకున్న కాయలన్నింటినీ కూడా చక్కగా నీటిలో వాష్ చేసేసుకొని ఒక పొడిగుడ్డ మీద తుడిచేసుకొని ఆరబెట్టేసుకోవాలి. నేను ఆ 3 కేజీల ఉసిరికాయల నుంచి మచ్చలేనివి, డ్యామేజీ అన్నీ ఏరిన తర్వాత ఒక 2 కేజీల ఉసిరికాయల వరకు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము 2 కేజీలకు సరిపోయేంత పచ్చడిని పట్టుకోబోతున్నాము. కేజీకి 150 గ్రాముల చింతపండుని తీసుకోవాలి. చింతపండులో ఒకసారి ఏమన్నా ఉన్నాయో లేదో చెక్ చేసేసుకొని నీట్గా ఉన్న చింతపండుని తీసుకొని ముందు వాటర్ని బాయిల్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 2 కేజీలకు 300 గ్రాముల చింతపండుని తీసుకుంటున్నాం కాబట్టి అవన్నీ కూడా వాటర్లో వేసి కాస్త అరగంట నుంచి గంట వరకు నానబెట్టేసుకోవాలి. ఫస్ట్ మనం చింతపండును మగ్గబెట్టుకుంటే మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. చింతపండుకే కాస్తంత టైం పడుతుంది. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఈ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆవాలను తీసుకోవాలి. ఆవాలు 150 గ్రాముల వరకు తీసుకుంటున్నాను. ఈ ఆవాలు కూడా కాస్త వేడెక్కిన తర్వాత ఒక చారెడు మెంతులు తీసుకోవాలి. ఎక్కువ మెంతులు అవసరం లేదు, చారెడు వరకు మెంతులు తీసుకోండి. తర్వాత మనం వీటిని తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇష్టం లేకపోతే మొత్తం మెంతుల్ని మనం తాలింపులో కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ కొంచెం పొడిలో కూడా యూస్ చేస్తున్నాను. ఇవి కాస్తంత వేడెక్కిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోవాలి. ఈలోపు మనం బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఉసిరికాయల్ని మనం ఇక్కడ డీప్ ఫ్రై చేసుకోబోతున్నాము. ఫ్లేమ్ని మీడియం నుంచి లోలో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వేసిన వెంటనే రంగు మారుతాయి కానీ లోపల ఫ్రై అవ్వవు. ఇప్పుడు మనము ఈ 2 కేజీల ఉసిరికాయలు అన్నిటినీ కూడా 2 సైడ్ల ఘాట్లను పెట్టుకోవాలి. ఈ ఘాట్లను పెట్టుకుంటే చక్కగా ఆయిల్ కూడా లోపలికి వెళ్ళిపోయి చక్కగా ఫ్రై అవుతుంది. ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఈ కాగిన ఆయిల్లో మనం ఈ ఉసిరికాయలని కొన్ని కొన్ని 2 భాగాలుగా చేసుకొని ఒక భాగం ఉసిరికాయలు మొత్తం ఒకసారి వేసేసేయాలి. ఎక్కువసేపు మనం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు టైం మాత్రమే పడుతుంది. అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించేసేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన వాటిని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి.
ఈలోపు మనకి ఆవాలు మెంతులు చల్లారిపోతాయి. వాటిని పౌడర్గా చేసుకొని ఒక 50 గ్రాముల వరకు పొట్టు తీయని చిన్నుల్లిపాయలను కూడా వాటిల్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. అవి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి మనం చూస్తే ఇక్కడ రెండో రౌండ్ ఉసిరికాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. అవి కూడా తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో ఆల్రెడీ మనం ఆయిల్ వేసుకున్నాము. మనకి 2 కేజీల ఉసిరికాయ పచ్చడికి 800 గ్రాములు దగ్గర దగ్గర లీటర్ వరకు ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలని వేసేసుకొని, ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోకండి, స్టవ్ని ఆన్లో ఉంచకండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చిన్నులపాయలు, కొన్ని మెంతులు, మీకు ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఆ ఆయిల్ మొత్తం, ఆ తాలింపు మొత్తాన్ని చల్లారనివ్వాలి. మొత్తం మీరు ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ వేస్తే తొందరగా మాడిపోతాయి. కాబట్టి ఆయిల్ హీట్ ఎక్కంగానే ఎండుమిరపకాయలు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మిగతా అన్నీ వేసినా కానీ అవి చక్కగా ఆ హీట్కి ఫ్రై అయిపోతాయి. అవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చల్లారిపోయినటువంటి ఉసిరికాయల్ని తీసుకొని దాంట్లో మనం ఇప్పుడు కారాలు, ఉప్పు మొత్తం కలుపుకోవాలి. ఈ కారము ఉప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. 2 గ్లాసుల ఉప్పును తీసుకుంటున్నాము అంటే 2 గ్లాసుల కారం తీసుకోవాలి. మీరు ఉసిరికాయలు ఉన్న క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు అనేది మాత్రం చూసుకోవాలి. ఒకవేళ మీకు ఉప్పు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఉప్పు కాస్త తగ్గించండి. అంటే 2 గ్లాసుల కారం తీసుకుంటే 1.75కనే ఉప్పు తీసుకొని తర్వాత రోజు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పును కలుపుకోవచ్చు. అలా అయినా చేయొచ్చు, ఇలా అయినా చేయొచ్చు. తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి మెంతులు, ఆవాలు, చిన్నుల్లిపాయల పౌడర్ని మొత్తం కూడా ఇప్పుడు దీంట్లో వేసేసి ముక్కకి పట్టేంతగా చక్కగా చేతులతోటి కలుపుకోవాలి. మొత్తం ఈక్వల్గా కలిపేసుకోవాలి. ఈక్వల్గా కలుపుకుంటేనే ఎక్కడా కూడా స్టాక్గా ఉండకుండా మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి మనం చింతపండు పులిహోరకి ఎలా అయితే పేస్టును తయారు చేసుకుంటామో అలా ఈ చింతపండును ఉడికించుకోవాలి. చింతపండును ఉడికించేటప్పుడే కాస్తంత ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోవద్దు, పులుసుకు తగ్గట్టు మాత్రమే వేసుకోండి. పసుపును కూడా వేసుకున్న తర్వాత ఇంకా అది కూడా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. ఏవైనా సరే ప్రతీది కూడా చల్లారిన తర్వాతే ప్రాసెస్లోనికి తీసుకోవాలి. తర్వాత చింతపండును కూడా వేసుకున్న తర్వాత మొత్తం కూడా ముక్కలకి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్లో తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపును మొత్తం కూడా ఇలా చక్కగా కలుపుకున్నటువంటి ఉసిరికాయ చింతపండు మిశ్రమంలో ఆయిల్ని మొత్తం వేసేసి కలుపుకోవాలి. ఆయిల్ ఏమాత్రం కూడా వేడిగా ఉండకుండా చూసుకోండి. ఈ మొత్తం ఆయిల్ని ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి కలిపేస్తే చక్కగా మొత్తం కలుపుకోండి, నీట్గా కలుపుకోండి, టైం తీసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకి ఇంకా పచ్చడి రెడీ అయిపోయినట్టే.
వీటిని ఒక రోజంతా కూడా మూత పెట్టి వాటర్ ఏమీ తగలకుండా పక్కన పెట్టుకోండి. యాక్చువల్గా ఇంతకు ముందైతే 3 రోజుల వరకు మూత తీయకుండా తర్వాత ఉప్పు కారం చూసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో మాత్రం ఒక్క రోజుకే చూసేసుకోండి. తర్వాత డేకి మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసేసుకొని సరిపోకపోతే యాడ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching.